హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము ఇక్కడ బియ్య పిండితోటి కారపు చుట్లు వడియాలు చేసుకోబోతున్నామండి. దానికోసం ఇక్కడ నేను ఒక గిన్నె నిండా బియ్య పిండి తీసుకున్నానండి. దీన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఏదన్నా అడుగు మంద మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలండి. దానికోసం నేను కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఏ గిన్నెతో అయితే మనము పిండి కొలుచుకున్నామో ఆ గిన్నెతోటే వన్ టూ రెండు గిన్నెలు వాటర్ పోసుకున్నామండి. దీన్ని స్టవ్ వెలిగించి ఇలా పెట్టేసుకున్నామండి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. ఇలా మూత పెట్టేయండి, నీళ్లు త్వరగా మరుగుతాయి. నీళ్లు మరుగుతున్నాయండి. ఇలా ఉడికేటప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదండి పిండి, ఈ పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మిక్స్ చేయాలండి, ఉండలు రాకుండా. ఇది వేసుకునేటప్పటికి కాస్త మంట తగ్గించేసేయండి, పెద్ద మంట పెట్టకండి, తొందరగా మాడిపోతుంది. ఇలాగా వేసుకుంటూ మిక్స్ చేయాలండి. చూడండి, ఒక్క బౌల్కి రెండు బౌల్స్ నీళ్లు పడతాయండి. ఇలా సన్న మంట మీదనే కాస్త ముద్దగా అయ్యేటట్టు కలుపుకోవాలండి, లేకపోతే పిండి పగుళ్ళు వస్తుంది. కాబట్టి ఇది రాత్రి మనము పడుకునేటప్పుడు చేసి పెట్టేసుకున్నామంటే పొద్దునకి బాగా చల్లారిపోయి ఉంటుందండి. అప్పుడు మనము ఈజీగా కాలుతూ ఉంటుంది, కా చల్లగా ఉంటుంది కాబట్టి కాలకుండా మనం నీట్గా చుట్లు పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఒక్కరైనా పెట్టేసుకోవచ్చు అండి. ఈ విధంగా బాగా కలిపేయండి. ఒక ఐదు నిమిషాలు సన్న మంట మీదనే ఇలా ఉడికించాలండి, లేకపోతే వడియాలు పగుళ్ళు వస్తాయి. ఇంకా గట్టిపడాలండి. ఇలా ఉడకపోతే చుట్లు సరిగా రావు. అందుకు బాగా ఇలా గెలుక్కోవాలి, సంగటి గెలికినట్టు గెలకాలండి దీన్ని.
ఇవి ఇంట్లో అయినా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నైటు బాగా చల్లారిపోయినాక లోపల ఫ్యాన్ కింద అయినా వేసి పెట్టుకొని ఒక రెండు పూటలు ఆరబెట్టుకుంటే కూడా వస్తాయండి. లేదంటే ఇలా చేసుకొని మూత పెట్టేసుకునేసి పొద్దున్నే మనము ఎండలో పెట్టేసుకోవచ్చండి. సాయంత్రానికంతా ఎండిపోతాయి. ఇలా పిండిని బాగా ఉడికించుకున్న తర్వాత కర్ర కూడా తీసేసేయండి. తర్వాత అంచులకంతా ఉండేటటువంటి పిండిని కుక్కర్లోకే వేసేసుకోండి మొత్తము. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టేసి దానికి వెయిట్ అలాగే ఉంచండి, వెయిట్ తీయకండి, తొందరగా ఆరిపోతుంది. వెయిట్ ఉంటే లోపలంతా వేడిగా ఉంటుందండి. బాగా పిండి ఎక్కువ తక్కువలో అయి ఉంటే కూడా బాగా ఉడుకుతుంది. ఇలా లిడ్ పెట్టేసుకునేసి మనము తెల్లవారేంత వరకు అలాగే పెట్టేద్దామండి. తెల్లవారు లేసి వడియాలు పెట్టుకుందాం. తెల్లవారే వరకు అలాగే పెట్టేయండి. చల్లారిపోతుంది కూడా అండి, గోరువెచ్చగా ఉంటుంది పొద్దునకి. ఎక్కువ మోతాదులో పెట్టుకోవాలంటే పెద్ద కుక్కర్లో పెట్టుకునేసేయండి ఒక్కసారి. పొద్దున పూట ఒక్కరైనా సరే మనము వడియాల పిండి చిట్లల్లోకి పెట్టుకొని పెట్టుకోవచ్చండి. తెల్లవారిపోయిందండి. మనం ఉడికించి పెట్టుకున్న ఈ పిండి ఇలా ఉంది. ఇక్కడైతే నేను చిట్లు తీసుకున్నానండి. చిట్లల్లో ఒకటి ఉండేది పెడుతున్నానండి. ఇలా మూడు ఉండేదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ ఒకటి ఉండేది పెడుతున్నానండి.
మీకు నచ్చితే మూడు హోల్స్ ఉండేదైనా పెట్టుకోవచ్చండి, కాస్త సన్నగా పడతాయి అంతే.
తర్వాత కాస్త చెయ్యి తడుపుకోండి. చెయ్యి తడుపుకొని ఈ పిండిని ఇప్పుడు చల్లగా ఉంటుందండి, మనకేమి ఇబ్బంది ఉండదు. ఇలాగ చేసుకునేసి దీన్ని ఇలా పెట్టేసుకోండి. నేను కొద్దిగా వేస్తున్నాను కాబట్టి ఒక్కరు ఉన్నా కూడా సరిపోతుందండి. ఇద్దరు కానీ ఉంటే ఒకరు పెట్టిస్తూ ఉంటే ఒకరు పిండేస్తూ ఉంటే బాగా సరిపోతుందండి. అలా చేసుకోవచ్చు. దీన్ని మనం కారపు చుట్లు చుట్టినట్టుగా ఇలా పెట్టేసి పిండేయడమేనండి. చూపిస్తాను. బయటకు వచ్చామండి మనము. కాస్త ఎండ ఎక్కువగానే ఉంది ఈరోజు. త్వరగా ఎండిపోతాయండి ఇవి. అసలు ఎక్కడ పెడుతున్నామో ఈ ఎండకి కనపడమే లేదండి. దీన్ని ఇలాగా వేసేసుకోండి నీట్గా. మీకు కావాల్సిన సైజులో వేసుకోండి.
ఇంట్లో అయినా కూడా ఫ్యాన్ కింద కూడా వేసుకోవచ్చండి. నేను కొద్దిగా లావు చుట్లు పెడుతున్నాను, కాస్త సన్నయి పెట్టుకున్నారంటే తొందరగా ఎండిపోతాయి. ఇలాగండి, మీకు కనపడుతుంది అనుకుంటాను. ఈ విధంగా పెట్టేసుకోండి.
ఇక్కడ వడియాలైతే ఈ విధంగా ఎండకు పెట్టేసుకున్నామండి. ఒక ఆరిన తర్వాత ఈ చుట్లని ఇలాగా చేత్తో ఒక్కొక్కటి తీసి పక్కన ఏదన్నా ఎందులోన్నా వేసుకునేసి బాగా ఎండకి ఎండబెట్టుకోవాలండి. బ్యాక్ సైడ్ అంతా కాస్త తడి ఎక్కువగానే ఉంటుంది, ఇవి కాస్త లావుగా ఉంటాయి కాబట్టి వీటిని ఈ విధంగా తీసుకునేసి ఎండలో పెట్టేశానండి. కాస్త ఎండిపోయాక తీసి మనము వేయించుకుందాం. బాగా గలగలమని ఎండాలండి. మనం కొంచెం మోతాదే పెట్టుకున్నామండి.
తీసి ఎండబెట్టుకున్న వడియాలైతే ఈ విధంగా ఎండిపోయాయండి. ఇలా గలగలమని ఎండిపోవాలి. వీటిని ఒకసారి వేయించి చూద్దాం. ఆయిల్ అయితే కాగిందండి, ఒకసారి వేసి చూద్దాం. చూడండి ఎలా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయండి ఇవి బొరుగు బొరుగుమంటూ. మరి కొన్ని వేద్దాం. బాగా క్రిస్పీగా ఉంటాయండి, బాగుంటాయి ఇవి కూడాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేయించుకున్నామండి, చాలా బాగుంటాయండి క్రిస్పీగా. మీరు ట్రై చేయండి. కాలుతున్నాయండి ఇవి, కాస్త నలిపేదానికి. చూడండి ఇలా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. తర్వాత అందులో ఆల్ అనే ఆప్షను సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు వెంటనే వస్తుందండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.